హాయ్, అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ఉల్లగడ్డతో తాలింపు అండి ఇది. పిట్టు అంటారు మా భాషలో, తాలింపు అంటారు. ఆవాలు, జీలకర్ర, పసుపు, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. మసాలాలన్నీ ఆయిల్ పెట్టుకొని శనగపప్పు, పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ ఆయిల్లో వేసుకోవాలి. పసుపు కానీ వేసుకోవాలి, తెల్లగడ్డ ముక్కలు కానీ వేసుకోవాలి. నేను వేయలేదండి, మీరు కావాల్సి ఉంటే వేసుకోండి. పిల్లలు తినరని నేను వేయలేదు. ఆ పచ్చిమిరపకాయలను తీసేసాను నేను. ఇలా మ్యాష్ చేసుకుని ఉల్లగడ్డ వేసేసి బాగా కలుపుకొని ఉడికించేటప్పుడే ఉప్పు వేయాలండి దాంట్లో. ఇలా చేసుకుంటే బాగుంటుంది, చిన్నపిల్లలు తినొచ్చు ఇవి కారం లేకుండా. బాయ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళందరూ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.